E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్. సర్వీస్ లో ఉన్నప్పుడు చనిపోతే ఇచ్చే ఎక్స్గ్రేషియాను ఈపీఎఫ్ఓ భారీగా పెంచింది. ఈ క్రమంలో ఈపీఎఫ్ఓ తీసుకొచ్చిన కొత్త రూల్ ఏంటి, డెత్ రిలీఫ్ ఫండ్ ను ఎంత పెంచింది, అందుకు అర్హతలేంటి వంటి వివరాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రావిడెంట్ ఫండ్ అనేది ఉద్యోగులకు బంగారు నిధి లాంటిది. కష్ట సమయాల్లో ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దేశంలో పనిచేసే దాదాపు ప్రతి ఉద్యోగికి పిఎఫ్ ఖాతా తప్పనిసరిగా ఉంటుంది. దీనిని ఈపీఎఫ్ఓ నడుపుతోంది. పిఎఫ్ కు సంబంధించి ఈపీఎఫ్ఓ ఎప్పటికప్పుడు మార్పులు తీసుకొస్తుంటుంది. తాజాగా ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు, వారి కుటుంబ సభ్యులకు గుడ్ న్యూస్ చెప్పింది. పిఎఫ్ ఖాతాదారుడు మరణిస్తే అతని కుటుంబానికి లభించే డెత్ రిలీఫ్ ఫండ్ ను భారీగా పెంచింది.
గతంలో ఉన్న ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల నుంచి పదిహేను లక్షలకు పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ మొత్తాన్ని సిబ్బంది సంక్షేమ నిధి నుంచి ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఈ కొత్త నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చినట్లు స్పష్టం చేసింది. అంటే ఎవరైనా ఉద్యోగి ఈ తేదీ తర్వాత మరణిస్తే అతని కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షలకు బదులుగా పదిహేను లక్షలు వస్తాయి. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుంచి ఈ మార్పుకు ఆమోదం లభించింది. ఈ మేరకు ఆగస్టు పంతొమ్మిదిన సర్క్యులర్ జారీ చేసింది. డెత్ రిలీఫ్ ఫండ్ కింద ఎక్స్గ్రేషియా మొత్తాన్ని ఎనిమిది లక్షల ఎనభై వేల నుంచి పదిహేను లక్షలకు పెంచడానికి Central Provident Fund Commissioner, President, Central Staff Welfare Committee, Employees Provident Fund Organisation ఆమోదం లభించింది. సెంట్రల్ బోర్డులో మరణించిన ఉద్యోగి కుటుంబ సభ్యులకు సిబ్బంది సంక్షేమ నిధి నుంచి పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి అని ఈపీఎఫ్ఓ సర్క్యులర్లో పేర్కొంది. అలాగే మరో గుడ్ న్యూస్ కూడా చెప్పింది ఈపీఎఫ్ఓ. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఎక్స్గ్రేషియా ప్రతి ఏటా ఐదు శాతం పెరుగుతుందని వెల్లడించింది. దీంతో మృతుల కుటుంబాలకు అందించే ఆర్థిక సహాయం కాలక్రమేణా పెరుగుతుంది. కుటుంబ సభ్యులను కోల్పోయిన తర్వాత ఉద్యోగి ఫ్యామిలీలు ఆర్థిక కష్టాలను చవిచూస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈపీఎఫ్ఓ కుటుంబాలకు సహాయాన్ని మరింత పెంచింది. పీఎఫ్ ఖాతాదారుడు మరణించిన తర్వాత డబ్బు మైనర్ పిల్లలకు చెందాల్సి వస్తే డెత్ క్లెయిమ్ ప్రక్రియను ఇప్పుడు మరింత సులభతరమైంది. ఇంతకుముందు గార్డియన్ షిప్ సర్టిఫికెట్ తప్పనిసరిగా సమర్పించాల్సి ఉండేది. దీంతో క్లెయిమ్ ప్రక్రియ ఆలస్యమయ్యేది. కానీ ఇప్పుడు ఈ నిబంధనను తీసేశారు. ఈ మార్పుతో మైనర్ పిల్లలు డబ్బును త్వరగా పొందవచ్చు. యూఏఎన్తో తమ ఆధార్ను ఇంకా లింక్ చేయని, ధృవీకరించని లేదా ఆధార్ వివరాలలో తప్పులు సరిదిద్దాల్సిన అవసరమైన సభ్యుల కోసం ఇప్పుడు ఈ ప్రక్రియను మరింత సులభతరం చేశారు.